హాయ్, హలో, నమస్తే అండి. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ సిటీ లిమిట్స్లో అండి ఒక మంచి పదిహేను properties అయితే చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా అండి చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా two B H Ks, three B H Ks, individual houses అండి. అలాగే డూప్లెక్స్ హౌసెస్ కూడా ఉన్నాయి. సో ఈ properties అన్నీ చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. మన ఫస్ట్ ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, ఇదే మన ఫస్ట్ ప్రాపర్టీ అండి. ఇది ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. లొకేషన్ వచ్చేసి విజయవాడ అండి. విజయవాడలో వస్తుందండి ఇది. లయోలా కాలేజ్ దగ్గర అండి. మీరు ఫ్లాట్ చూడొచ్చండి. ఇది థౌజండ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి ఫ్లాట్. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. థర్డ్ ఫ్లోర్లో ఉందండి ఫ్లాట్ అయితే కనుక. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. మీరు లోపల చూడొచ్చండి, చాలా బాగుంది. కబోర్డ్స్ ఫిట్టింగ్ కానీ అంతా బాగుందండి. ఇది కార్ పార్కింగ్తో కూడా వస్తుందండి ఫ్లాట్. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు కబోర్డ్స్ అన్నీ చూడొచ్చండి, ఫిట్టింగ్ అన్నీ చాలా బాగుందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఇవన్నీ కూడా అండి డైరెక్ట్ ఓనర్ సేల్స్ అండి. బెడ్రూమ్ చూడొచ్చు, చాలా బాగుంది. మార్బుల్ ఫ్లోరింగ్ అండి. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుంది, సింపుల్గా. అటాచ్డ్ బాత్రూమ్ అండి, చూడొచ్చు, వెస్ట్రన్ టాయిలెట్. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి ఫిఫ్టీ ల్యాక్స్ అండి, యాభై లక్షలు చూడొచ్చు. అలాగే మన సెకండ్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది మన సెకండ్ ప్రాపర్టీ అండి. ఇది ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చేసి మురళీనగర్ అండి, విజయవాడ. న్యూ కన్స్ట్రక్షన్ అండి ఇది. చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే కనుక. ఫోర్టీన్ థర్టీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి ఫ్లాట్. యూడిఎస్ వచ్చేసి ఫార్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి అన్డివైడ్ షేరు. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి ఫ్లాట్ అయితే కనుక. మీరు బయట నుంచి చూడొచ్చు, అపార్ట్మెంట్ పెద్దదండి, కొత్త కన్స్ట్రక్షన్ అండి ఇది అపార్ట్మెంటు. కింద పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి, చాలా చూడొచ్చు. ఇది మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇక దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ అండి, అరవై ఆరు లక్షలు.
మన థర్డ్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది మన మూడో ప్రాపర్టీ అండి. ఇండివిజువల్ house అండి ఇది. మీరు లొకేషన్ చూడొచ్చు, భవానీపురం అండి ఇది. భవానీపురంలో వస్తుంది individual house, housing board colony అండి. రెండు వందల పదమూడు గజాల్లో వస్తుందండి ఇది. సౌత్ ఫేసింగ్, రెండు వందల పదమూడు గజాలు సౌత్ ఫేసింగ్ అండి ఇది. ముప్పై అడుగుల రోడ్డు ఉంటుందండి ముందర, చాలా బాగుంటుందండి లొకేషన్ కూడా. ఇది కొలతలు వచ్చేసి ముప్పై ఏడు బై యాభై రెండు అండి. Individual house vijayawada భవానీపురంలో వస్తుందండి. మీరు ఎవరికైనా ఈ properties ఏమైనా నచ్చి ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తాయండి. ఇక్కడ ఈ house వాల్యూ చూసుకుంటే అండి, అక్కడ గజం వచ్చేసి ఎనభై ఐదు వేలు ఉందండి. ఒక గజం వచ్చేసి ఎనభై ఐదు వేలు ఉందండి ఈ ఏరియాలో. హౌసింగ్ బోర్డ్ కాలనీ అండి, భవానీపురం. రెండు వందల పదమూడు గజాలండి ఇది. చూడొచ్చు, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. అక్కడ చుట్టూ హౌసెస్ కూడా ఉన్నాయి. మన నాలుగో ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చు, ఇది మన ఫోర్త్ ప్రాపర్టీ అండి. ఇది ఒక G plus one and pent house అండి ఇది. లొకేషన్ వచ్చేసి మాచర్ల వారి వీధి అండి. మాచర్ల వారి వీధి అండి, గాంధీనగర్, విజయవాడ. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి ఇది. నూట యాభై గజాలతో వస్తుంది house. సౌత్ ఫేసింగ్ అండి ఇది. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంటుందండి ఫ్రంట్. సో యాక్సెసిబిలిటీ కూడా చాలా బాగుంటుందండి ఈజీగా. ఇక్కడ రెంట్స్ వచ్చేసి ఇరవై నాలుగు వేలు వస్తాయండి మంత్లీ. ఇరవై నాలుగు వేలు రెంట్స్ వస్తాయండి. మీరు చూడొచ్చు house చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మాకు వెంటనే సంప్రదించండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తానండి, డెబ్బై ఏడు లక్షలండి, seventy seven lakhs G plus one house అండి ఇది. చూడొచ్చు, పైన కూడా చూడొచ్చండి.
మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. సో మన ఫిఫ్త్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి. ఇది ఒక two bhk ఫ్లాట్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి గొల్లపూడి వన్ సెంటర్ అండి. గొల్లపూడి వన్ సెంటర్లో వస్తుంది, విజయవాడ. ఇది కూడా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో వస్తుంది ఈ ఫ్లాట్, two bhk flat అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ముప్పై గజాలు ఇస్తున్నారండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ ఫ్లాట్. మీరు ఏరియా కూడా చూడొచ్చండి, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా. ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి ఫ్లాట్ అయితే కనుక. ఓన్లీ బైక్ పార్కింగే ఉందండి దీనికి. సో కార్ పార్కింగ్ అనేది లేదు, బైక్ పార్కింగే ఉంది. ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుందండి ముందర. మనం లోపల చూడొచ్చు, హాల్ చూడొచ్చు అండి, చాలా పెద్దది, బాగుందండి. వుడ్ వర్క్ కూడా చాలా బాగుంది. సీలింగ్ కూడా చూడొచ్చు, అలాగే మార్బుల్ ఫ్లోరింగ్ అండి. బెడ్రూమ్ చూడొచ్చండి, చాలా బాగుంది స్పేషియస్గా. ఆల్రెడీ కబోర్డ్స్ అన్నీ కూడా ఫిట్ అయ్యి ఉన్నాయి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి అండి థర్టీ ల్యాక్స్ అండి, ముప్పై లక్షలు. కిచెన్ ఏరియా చూడొచ్చు, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు నచ్చిన properties ఏమైనా ఉంటే కనుక మాకు వెంటనే కాల్ చేయొచ్చండి. మన సిక్స్త్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి. ఇది ఒక జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అండి. ఇది మంచి లొకేషన్లో వస్తుంది, అరండల్పేట అండి, విజయవాడ. ఇది కొత్త కన్స్ట్రక్షన్ అండి, కొత్తగా కట్టారు. ఇది మొత్తం వచ్చేసి అరవై గజాల్లో వస్తుందండి బిల్డింగు, అరవై గజాల్లో వస్తుందండి. Very near to Eluru road అండి. ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి బిల్డింగ్ అయితే. Thirty three thirty feet road అయితే వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్ house అండి ఇది. మీరు చూడొచ్చు, గొల్లపూడి వన్ సెంటర్లో వస్తుందండి. మా ప్రైమ్ లొకేషన్ అని చూడొచ్చు. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇక్కడ దీని ప్రైస్ వచ్చేసి అండి కోటి పది లక్షలు అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి.
మన సెవెంత్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి ఒకసారి. చూడొచ్చండి, ఇది మన సెవెంత్ ప్రాపర్టీ అండి. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి బిల్డింగ్ అయితే. G plus one and penthouse అండి ఇది. లొకేషన్ వచ్చేసి కంకిపాడు అండి, కంకిపాడులో వస్తుంది. ఇది ఫోర్ బిహెచ్కే డూప్లెక్స్ house అండి. కింద రెండు టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే ఉండదండి. వన్ నైంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్తో వస్తుంది. ఇది కొలతలు వచ్చేసి ముప్పై మూడు బై యాభై మూడు అండి. ఈస్ట్ ఫేసింగ్ house అండి ఇది. చూడొచ్చు, ఇంకా కడుతున్నారండి. ఫార్టీ ఫీట్ రోడ్డు ఫెసిలిటీ ఉందండి. ఫ్రంట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. డూప్లెక్స్ house అండి, ఫోర్ బిహెచ్కే. మీరు లోపల చూడొచ్చు. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి వీడియోస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తుంటాయండి. సో మీరు లేటెస్ట్ వీడియోస్ అన్నీ చూడొచ్చు. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి కోటి ముప్పై ఐదు లక్షలండి, కోటి ముప్పై ఐదు లక్షలండి. సో మన ఎయిత్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది ఒక టూ బిహెచ్కే house అండి, ఇండివిజువల్ house అండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసి పటమట అండి, పటమటలో వస్తుందండి, విజయవాడ. తొంభై నాలుగు గజాలండి house, నైంటీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, ఈస్ట్ ఫేసింగ్. ముందర రోడ్డు ఫెసిలిటీ కూడా ఉందండి, ఎయిటీన్ ఫీట్ రోడ్ ఫెసిలిటీ అండి ముందర. ఇది గ్రౌండ్ ఫ్లోర్ house అండి ఓన్లీ. ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి, చూడొచ్చు. ఇది కొలతలు వచ్చేసి పదిహేడు పాయింట్ ఆరు బై నలభై ఎనిమిది అండి, నలభై ఎనిమిది అండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అండి, డెబ్బై ఐదు లక్షలు. మన నైన్త్ ప్రాపర్టీ చూసేద్దామండి.
చూడొచ్చండి, ఇండివిజువల్ house అండి ఇది, టూ బిహెచ్కే అండి. లొకేషన్ వచ్చేసి పెనమలూరు అండి, పెనమలూరులో వస్తుంది విజయవాడ. మొత్తం వచ్చేసి నూట తొంభై ఆరు గజాల్లో ఉందండి house. ఈస్ట్ ఫేసింగ్, నూట తొంభై ఆరు గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి. ఫిఫ్టీన్ ఫీట్ రోడ్డు అయితే ఉండిద్దండి. ఇది నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ house అండి ఇది. ఇది కొలతలు వచ్చేసండి ముప్పై ఐదు బై యాభై రెండు అండి. మీరు house అయితే చూడొచ్చు. హాలు, బెడ్రూమ్, కిచెన్ అండి. చాలా స్పేషియస్గానే ఉందండి మొత్తం కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేసి మాకు చెప్పండి పలానా ప్రాపర్టీ అని. దీని ప్రైస్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలండి, సెవెంటీ ఫైవ్ ల్యాక్స్. మన నెక్స్ట్ ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, మన టెన్త్ ప్రాపర్టీ అండి. ఇది ఒక జీ ప్లస్ ఫైవ్ బిల్డింగ్ అండి, న్యూ కన్స్ట్రక్షన్ అండి. లొకేషన్ వచ్చేసి పోరంకి అండి, విజయవాడ. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. రెండు వందల ముప్పై గజాల్లో ఉందండి బిల్డింగ్ అయితే, ఈస్ట్ ఫేసింగ్. కొలతలు వచ్చేసి ముప్పై ఆరు బై యాభై ఏడు అండి. దీనికి కార్ అండ్ లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. Car parking space, lift facility కూడా ఉందండి. ఇక్కడ మొత్తం నాలుగు త్రీ బిహెచ్కేస్ ఉన్నాయండి, వన్ టూ బిహెచ్కే ఉందండి. మీరు లోపల చూడొచ్చండి, fall ceiling, wood work, flooring కూడా చాలా క్లాస్గా ఉన్నాయండి. ఇది కొత్త కన్స్ట్రక్షన్ అండి, ఇంకా ఎవరు రాలేదు. చాలా సింపుల్ అండ్ నీట్గా ఉందండి బిల్డింగ్ కూడా. ఇక దీనికి ప్రైస్ వచ్చేసండి ఐదు కోట్లు అండి, five crores. G plus five building అండి ఇది. మీరు చూడొచ్చు అన్నీ కూడా వీడియోలో. కిచెన్ ఏరియా అండి ఇది, వాష్ ఏరియా. సో మన లెవెన్త్ ప్రాపర్టీ చూసేద్దామండి.
చూడొచ్చండి. ఇది ఒక జీ ప్లస్ వన్ house అండి. లొకేషన్ వచ్చేసి గురునానక్ కాలనీ అండి, విజయవాడ. మంచి ప్రైమ్ ఏరియా అండి ఇది గురునానక్ కాలనీ. ఇది మొత్తం వచ్చేసి అండి రెండు వందల ఎనభై ఏడు గజాల్లో ఉందండి house అయితే. రెండు వందల ఎనభై ఏడు గజాలండి. సౌత్ ఫేస్, రోడ్డు ఫెసిలిటీ కూడా చూడొచ్చండి, బాగుంది. ఫార్టీ ఫీట్ రోడ్ ఉండిద్దండి. ఇది కొలతలు వచ్చేసి అండి నలభై నాలుగు బై యాభై ఎనిమిది అండి. ఇక్కడ రెంట్స్ వచ్చేసి దాదాపుగా మంత్లీ ముప్పై ఎనిమిది వేలు వస్తుంటాయండి బిల్డింగ్లో. ముప్పై ఎనిమిది వేలు అండి మంత్లీ రెంట్ రెంట్స్ వచ్చేసి. గురునానక్ కాలనీ అండి, చాలా మంచి ప్రైమ్ ఏరియా అండి. ఇక్కడ గజం వచ్చేసి లక్షా పదివేలు ఉందండి. ఒక గజం వచ్చేసి లక్షా పదివేలు అండి. మన ట్వెల్త్ ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది ఒక G plus one new construction అండి. ఇది లొకేషన్ వచ్చేసి తాడిగడప అండి, విజయవాడ. ఇక్కడ వచ్చేసి రెండు టూ బిహెచ్కేస్ ఉన్నాయండి. నూట యాభై నాలుగు గజాల్లో ఉందండి బిల్డింగ్ అయితే, ఈస్ట్ ఫేసింగ్. ముందర ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుందండి. సో యాక్సెసిబిలిటీ చాలా ఈజీగా ఉంటుంది, కారు వెళ్తానికి రావడానికి కానీ అంత బాగుంటుందండి రోడ్డు కూడా. ఇది కొలతలు వచ్చేసి అండి ముప్పై మూడు బై నలభై రెండు అండి. ముప్పై మూడు బై నలభై రెండు అండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తానండి, కోటి యాభై లక్షలు అండి. ఒక కోటి యాభై లక్షలు అండి. మీరు లోపల house చూడొచ్చండి. కబోర్డ్స్ ఫిట్టింగ్ అంతా కూడా చాలా బాగా ఉందండి. కొత్త కన్స్ట్రక్షన్ అండి ఇది. కిచెన్ ఏరియా అండి చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉందండి. పక్కన ఒక పూజ రూమ్ ఇచ్చారు, బెడ్రూమ్ అండి. మన థర్టీన్త్ ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చు, ఇదేనండి జీ ప్లస్ వన్ house అండి. ఇది పైన పెంట్ house కూడా ఒకటి ఉండిద్దండి. house అయితే చాలా బాగుందండి. ఇది లొకేషన్ వచ్చేసండి రామలింగేశ్వరరావు నగర్ అండి, విజయవాడ. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇల్లు రెండు వందల నలభై గజాల్లో ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ house, చాలా అంటే చాలా బాగుంటుందండి. జీ ప్లస్ వన్ house అండి ఇది. పైన పెంట్ house ఒకటి ఉంటుంది. మనం ఒకసారి లోపల చూద్దామండి house లోపల. ఇది చూడొచ్చు, హాల్ అండి ఇది. చాలా అంటే చాలా బాగుందండి. హాల్ కూడా చాలా క్లాస్గా ఉంది. సీలింగ్ కూడా చూడొచ్చండి, చాలా ప్రీమియం లుక్తో ఉందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకి చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. టీవీ యూనిట్ చూడొచ్చు, చాలా బాగుందండి. వుడ్ వర్క్ కూడా చాలా బాగుందండి, ప్రీమియం క్వాలిటీ వాడారు.
కిచెన్ అండి, చూడొచ్చు. కిచెన్ కూడా చాలా సఫిషియెంట్ స్పేస్తో ఉందండి, ఇరుగ్గా లేకుండా చాలా బాగుందండి. కబోర్డ్స్ అన్నీ కూడా ఫిట్ అయ్యి ఉన్నాయండి. చాలా మంచి ఇల్లు అండి, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. పైన సీలింగ్ కూడా చూడొచ్చండి. కిచెన్లో కూడా ఉందండి సీలింగ్, చాలా బాగుందండి. డైనింగ్ ఏరియా అండి. కబోర్డ్స్ కూడా చూడొచ్చు మీరు. బెడ్రూమ్ అండి, చూడొచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా బాగుందండి, చాలా లుక్ క్లాస్ లుక్తో. దీని ప్రైస్ విషయానికి వస్తేనండి రెండు కోట్ల అరవై లక్షలండి. దీని ప్రైస్ రెండు కోట్ల అరవై లక్షలండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. సీలింగ్ కూడా చూడొచ్చండి, చాలా బాగుందండి ఫాల్ సీలింగ్. కింద మార్బుల్ ఫ్లోరింగ్ కూడా ఉందండి. ఇవన్నీ కూడా అండి చాలా ప్రీమియం క్వాలిటీ వాడారండి. ఇప్పుడు మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, చూడొచ్చు. రెండు కోట్ల అరవై లక్షలు అండి, రెండు వందల నలభై గజాలు ఇల్లు అండి ఇది. పైన పెంట్ house కూడా ఒకటి ఉండిద్ది, మీరు వీడియోలో చూడొచ్చండి పెంట్ house. ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. రామలింగేశ్వరరావు నగర్లో అండి, చాలా మంచి ఏరియా అండి. బెంజ్ సర్కిల్కి చాలా దగ్గర అండి. ఫ్లాట్ అండి, చాలా చూడొచ్చు, చాలా బాగుందండి ఫ్లాట్ అయితే కనుక, కొత్తదండి. ఇది లొకేషన్ వచ్చేసండి మురళీనగర్ అండి, విజయవాడ విజయవాడ మురళీనగర్లో వస్తుందండి. ఇది కొత్త కన్స్ట్రక్షన్ అండి, మీరు చూడొచ్చు వీడియోలో. ఇది మొత్తం వచ్చేసండి ఫోర్టీన్ థర్టీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అండ్ డివైడ్ షేర్ వచ్చేసి ఫార్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్తో వస్తుంది ఫ్లాట్ అయితే, చూడొచ్చండి. హాలు చాలా బాగుందండి. ఇది వితౌట్ కబోర్డ్స్తో వస్తుందండి. మీకు కబోర్డ్స్ కావాలంటే ఒక రేట్ ఉండిద్దండి, వితౌట్ కబోర్డ్స్తో ఒక రేట్ ఉండిద్దండి. ఆ ప్రైస్ వివరాలని మీకు లాస్ట్లో చెప్తానండి, చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. బెడ్రూమ్ చూడొచ్చు, త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్గా కూడా వచ్చిందండి బెడ్రూమ్. సీలింగ్ కూడా చేసిందండి, చాలా బాగుంది. కింద టైల్స్ అవన్నీ ఉన్నాయండి. కొత్త కన్స్ట్రక్షన్ ఫ్లాట్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి, థర్డ్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇది కూడా చాలా స్పేషియస్తో వస్తుందండి, చాలా బాగుంది. మూడింటికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. ఇంకే చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా కంప్లీట్ చేసిస్తారు మీకు.
కిచెన్ చూడొచ్చండి. కిచెన్ కూడా చాలా సఫిషియెంట్ స్పేస్ ఉందండి. టైల్స్ ఇవన్నీ కూడా ఫిట్ అయ్యి ఉన్నాయండి ఆల్రెడీ. చాలా మంచి ప్రైస్కి వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. విజయవాడ మురళీనగర్లో వస్తుందండి. చాలా మంచి ఏరియా కూడా అది. ఇది వాష్ ఏరియా చూడొచ్చండి బయట. లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి ఇది. మీరు వీడియోలో చూడొచ్చు. చుట్టూ అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయండి. సో ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తానండి, అరవై ఆరు లక్షలండి. వితౌట్ కబోర్డ్స్తో వస్తుందండి అరవై ఆరు లక్షలు. మీకు కబోర్డ్స్తో అయితే సపరేట్ ప్రైస్ ఉంటుందండి. సో ఆ ప్రైస్ వివరాలన్నీ మీకు తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయొచ్చండి. చూడొచ్చండి, కొత్త కన్స్ట్రక్షన్ అండి ఇది. జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి ఇది. లొకేషన్ వచ్చేసి తాడిగడప మనోజ్ నగర్ అండి, విజయవాడ, విజయవాడలో వస్తుందండి. న్యూ బిల్డింగ్ అండి, మీరు వీడియోలో చూడొచ్చు. ఇంకా కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయండి. ఇది సిఆర్డిఏ వెంచర్లో వస్తుందండి. ఇక్కడ నూట యాభై గజాల్లో ఉందండి ఈ house అయితే. నూట యాభై గజాలండి, జీ ప్లస్ వన్ బిల్డింగ్. ఇందులో కింద టూ బిహెచ్కే అండ్ పైన టూ బిహెచ్కే ఉంటుంది ఉంటుందండి. రెండు టూ బిహెచ్కేస్ ఉంటాయండి. ఈస్ట్ ఫేస్తో వస్తున్నాయండి అన్ని హౌసెస్ కూడా. ఇది విత్ అండ్ విత్ కబోర్డ్స్తో మనకి ఇస్తున్నారండి. మనకి కబోర్డ్స్ కావాలంటే ఒక రేట్ ఉండిద్దండి, వితౌట్ కబోర్డ్స్తో ఒక రేట్ ఉండిద్దండి. సో చాయిస్ is yours అండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. దీనికి ఫార్టీ ఫీట్ రోడ్ ఫెసిలిటీ కూడా ఉందండి ముందర. చాలా బాగుంటుందండి. హౌసెస్ కూడా చాలా క్లాస్ లుక్లో ఉన్నాయి. మీరు వీడియోలో చూడొచ్చండి. రెండు టూ బిహెచ్కేస్ అండి, కింద టూ బిహెచ్కే పైన టూ బిహెచ్కే ఉంటుందండి. ఇది జీ ప్లస్ వన్ బిల్డింగ్ కాబట్టి మనం పైన చూద్దామండి ఒకసారి. ఫస్ట్ ఫ్లోర్ చూడొచ్చండి. ఎంట్రన్స్ చూడొచ్చు, చాలా బాగుందండి, క్లాస్ లుక్లో ఉంది. ఇది హాల్ అండి, చూడొచ్చు. హాల్ కూడా చాలా బాగుంది. సీలింగ్ కూడా ఉందండి. బెడ్రూమ్ చూడొచ్చండి. డైనింగ్ ఏరియా అండి. ఇది ఒక సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది కూడా కిచెన్ చూడొచ్చు, చాలా బాగుందండి. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు, చూడొచ్చండి. కబోర్డ్స్ ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఫిట్ అయ్యి ఉన్నాయండి. మనకి కబోర్డ్స్ లేకుండా కూడా కావాలంటే కూడా ఇస్తారండి. ఇది వాష్ ఏరియా కింద వస్తుందండి, చూడొచ్చు. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూ కూడా హౌసెస్ ఇవన్నీ ఉన్నాయి. లొకేషన్ చూడొచ్చండి, చాలా బాగుందండి.
ఇవి మనకి విత్ కబోర్డ్స్తో వచ్చేసరికి అండి కోటి ముప్పై ఎనిమిది లక్షలు పడుతుందండి. వితౌట్ కబోర్డ్స్ వచ్చేసరికి కోటి ముప్పై ఐదు లక్షలండి. ఇందులోనే నార్త్ ఈస్ట్ కార్నర్ house ఉందండి. అది వచ్చేసరికి కోటి నలభై లక్షలండి. నార్త్ ఈస్ట్ కార్నర్ house అండి, కోటి నలభై లక్షలు పడుతుంది. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.